అదేమిటండి, మా అందరికీ కూడా డబ్బు బాగా ఉంది, ఉన్నతంగా ఉన్నాం, మాకు ఎటువంటి రుణాలు లేవే, మాకు ఈ రుణంతో సంబంధం ఏమిటి అనుకుంటున్నారేమో. ప్రతి జీవి కూడా ఈ భూమిపైన జనించినప్పుడే మూడు రుణాలతోటి జన్మిస్తూ ఉంటాడంట. భారతదేశంలో పుట్టినవాడు అందరికీ కూడా ఇన్ని లక్షలు రుణం ఉందయ్యా మీ మీద అని చెప్పేసి ఎలాగైతే చెబుతూ ఉన్నారో, అలాగే ఈ భూమిపైన పడుతూ పడుతూనే మనం మూడు రుణాలతోటి జన్మిస్తూ ఉంటా ఉంటా. నీకు ఎంత డబ్బు ఉండని, నీకేమీ లేకుండా ఉండని, ఈ రుణాలు మాత్రం నీతో ఉంటూ ఉంటాయంట. ఆ రుణానుబంధాల నుంచి విముక్తుల్ని కావాలంటే ఏమి చెయ్యాలి అనేది ఒక పెద్ద ప్రశ్నగా ప్రతి ఒక్కరి మదిలో మెదులుతూ ఉంటూ ఉంటుంది. అటువంటి దాని గురించి ఈరోజు ప్రవచించుకుందాం. ఏమిటండి ఆ మూడు రుణాలు అంటే, మనం భూమిపై